ఆ ఫోటో తీసి ఫోటో తీసి స్కాన్ చేసి మీలో సిస్టం లోకి ఇంక్లూడ్ చేసుకోవాలి చేసిన తర్వాత దాన్ని ప్రింట్ చేసుకుంటే డిజైన్ వచ్చేస్తుంది మన కలర్ కాంబినేషన్ అంటే ఆ ఫోటో తో డిజైన్ వస్తుందా మన మీరేకే చేసినా స్కాన్ చేయాలి ఆ ఫోటో వస్తుంది ఆ ఎక్కడ ఏంటి బాగుంటది అంటే కొత్తగా సిస్టం ని కొంతమంది అడుగుతున్నారు స్కాన్ చేసుకొని మీలో ఇంక్లూడ్ చేసుకోవాలి విషయంలోనే ఇది వచ్చేసేసరికి మాకు డ్వాక్రాలోనే తీసుకున్నాము నాకు పర్ డే ఖర్చు పోయిన టూ థౌజండ్ ఉంటుంది

Ne yapalım? Ne Ne yapalım? Ne yapalım? Ne yapalım?